నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీ కీలక నేత మంత్రి పెదిరెడ్డి 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అక్కడ రాజకీయాల్లో ఆయనే చక్రం తిప్పుతున్నారు. పెదిరెడ్డి ఎంత చెప్తే అంత. అయితే 2024 ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ మంత్రి పెదిరెడ్డిపై వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. పార్టీ క్రమశిక్షణ వర్తిస్తుందని పదే పదే పెదిరెడ్డి చెప్తున్నా ఆయన మాటలు పట్టించుకునేవారే లేరు. వైసీపీ అసమ్మతులు TDP బాట పట్టడంతో జిల్లాలో పార్టీని కాపాడలేని దయనీయ స్థితికి వచ్చారు. జగన్ చెప్పారంటూ అసమ్మతులను బుజ్జగించాలని చూసినా పట్టించుకునేవారే లేరు. మంత్రి పెద్దిరెడ్డితో సమావేశం ఉందని, అందరినీ సమన్వయం చేస్తారని చెప్పినా పలువురు వైసీపీ కీలక నేతలు నెల్లూరు సభలో చంద్రబాబు సమక్షంలో TDP లో చేరిపోయారు. దీంతో ఈ విషయం వైసీపీ పెద్దలకు మింగుడు పట్టం లేదు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి బాగాలేదని, దాన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఉందని జగన్ ఆదేశిస్తే, మంత్రి పెద్దిరెడ్డి సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశానికి చెప్పుకోదగ్గ స్థాయిలో నేతలెవరూ హాజరు కాలేదు. మంత్రి పెదిరెడ్డి వైసీపీ నేతలతో మంత్రాంగం చేసినా పార్టీలో ఉండేందుకు ససేమెరా అంటున్నారు. Naidupeta municipal vice chairman Sheikh Rafi, YCP trade union రాష్ట్ర కార్యదర్శి వెంకటరమణారెడ్డి, రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ డైరెక్టర్ కట్టా సురేఖారెడ్డి పార్టీకి తమ పదవులకి రాజీనామా చేశారు. మరోవైపు నాయుడుపేట మండలానికి చెందిన వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షుడు దుప్పల రవీందర్తో పాటు ఆయన భార్య మర్లపల్లి సర్పంచి మంజుల కూడా వైసీపీకి రాజీనామా చేశారు. సత్యవేడు నియోజకవర్గంలో కూడా మంత్రి పెదిరెడ్డి తన అనుచరుడు ప్రస్తుత ఎంపీ గురుమూర్తికే టికెట్ ఇప్పించుకున్నా స్థానికులకు టికెట్ ఇవ్వకుండా బయట వ్యక్తులకు ఎలా ఇస్తారంటూ ఏకంగా మంత్రి పెదిరెడ్డినే ప్రశ్నించారు. కేవీవీపురం మండలానికి చెందిన నేత ఏకంగా ఆత్మహత్యాయత్నం చేసుకుంటున్నట్టుగా ఒక వీడియోను విడుదల చేశారు. సత్యవేడు నియోజకవర్గంలో వైసీపీ నేతల అసమ్మతి తారాస్థాయికి చేరుకుంది. మంత్రి పెదిరెడ్డికి తెలియకుండానే ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆత్మీయ సమావేశాలు నిర్వహించారు. మంత్రి పెదిరెడ్డిపై తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. దీంతో కోనేటి ఆదిమూలం తీరుపైన దుమ్మెత్తిపోయాలని, వ్యతిరేక ఆందోళనలు చేయాలని చెప్పినా స్థానిక నేతలెవరూ ముందుకు రాలేదు. తాజాగా సూళ్లూరుపేట పరిధిలోనూ అసమ్మతులను బుజ్జగించేందుకు మంత్రి పెదిరెడ్డి చేస్తున్న ప్రయత్నాలను ఎవరూ పట్టించుకోలేదు. దీంతో మంత్రి మంత్రాంగం ఫలించలేదని వైసీపీ నేతలు అంటున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కాళహస్తి, ఏర్పేడు, తొట్టంబేడు జడ్పీటీసీలు వెంకట సుబ్బారెడ్డి, తిరుమలయ్య, అర్చనాదేవులతో పాటు మాజీ జడ్పీటీసీ వెంకటాచలం సైతం వైసీపీకి రాజీనామా చేసి TDP లో చేరారు. గూడూరులోను విఘ్నేశ్వరపురం ప్రాంతానికి చెందిన 50 కుటుంబాలు TDP లో చేరాయి. మొత్తంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఎంతమంది చిత్తూరు జిల్లా నేతలు వైసీపీలో ఉంటారో, ఎందరు నేతలు పార్టీని వీడతారో అన్న టెన్షన్ వైసీపీ పెద్దల్లో నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.